హాయ్ అందరికీ. ఈరోజు మనం పలావ్ అండ్ చికెన్ రెసిపీస్ అయితే చేసుకుంటున్నాం. దానికి కావాల్సింది పుదీనా. పలావ్కి మెయిన్ ఇంపార్టెంట్ టేస్ట్ మొత్తం ఈ పుదీనాలోనే ఉంటుంది. అండ్ దాని తర్వాత కొత్తిమీర చాలా ఇంపార్టెంట్, మిరపకాయలు, ఇవి ఉల్లాకు నా దగ్గర ఉంది, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, ఆప్షన్. నెక్స్ట్ ఉల్లిపాయలు ఆల్రెడీ కట్ చేసుకున్నా. ఇవి చికెన్ కర్రీ వండడం కోసం, ఇవి పలావ్లో కోసం. అన్నీ ఒకసారి అయితే కట్ చేసుకోండి. నేనైతే 5 కట్ చేసుకున్నా. చికెన్ క్వాంటిటీ బట్టి, రైస్ క్వాంటిటీ బట్టి వేసుకోవాలి. Next rice, 2 glasses rice. Basmati rice కూడా చాలా బాగుంటుంది, కానీ ఇవి నార్మల్ రైసే, మా ఇంట్లో బాస్మతి రైస్ లేవు, అందుకోసమనే ఇవే చేసుకుంటున్నాం. యాక్చువల్గా ఇది నిన్న తీసుకొచ్చిన చికెన్. ఇది కలిపి పెట్టుకోవాలి. ఈ చికెన్లో కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్, దాని తర్వాత పసుపు, ధనియా పౌడర్, కొంచెం మిరియాల పౌడర్ కూడా ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. అండ్ కొంచెం ఆయిల్, కొంచెం పెరుగు, నిమ్మకాయ మొత్తం కలిపి ఒక 3 టైమ్స్ అలా వాష్ చేసి కలిపి నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టిన. ఒకవేళ నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టలేని వాళ్ళు ఒక 1 అవర్ ముందైనా నానబెట్టుకోండి. టేస్ట్ ఏమంటారు, టేస్ట్ చాలా బాగుంటుంది, చికెన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది అలా నానబెట్టుకోవడం వల్ల. లేదు అనుకుంటే మీరు అప్పటిదప్పుడైనా కూడా కలిపి వండుకోవచ్చు, అలా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. కాకపోతే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది అంతే, డిఫరెన్స్ అయితే వేరే ఏం ఉండదు. మనం ఇప్పుడు చికెన్ అండ్ పలావ్ చేయడానికి స్పైసెస్ అన్నీ రెడీ చేసేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇప్పుడు ప్రాసెస్ ఏంటి అంటే మనం మిక్సీ పట్టుకోవాలి, ఓకేనా? ఈ మిక్సీ పట్టుకోవడానికి మనం పుదీనా, ఈ పుదీనా వేయడం వల్ల పలావ్కి చాలా టేస్ట్ ఉంటుంది. అండ్ దాని తర్వాత కొత్తిమీర, కనిపిస్తుందా మీకు? నేనే వీడియో తీసుకుంటున్నా. ఓకే, నెక్స్ట్ మిరపకాయలు. ఓకే, మీ కారానికి మీరు ఎంత కారం తింటారో అంత వేసుకోండి, ఎక్కువ వేసుకొని బాధపడకండి. మేమైతే స్పైసీగానే తింటాం. మిరపకాయలు నేనైతే ఒక 5 పచ్చిమిర్చి వేసుకుంటున్నా. ఇవి నార్మల్ కారమే ఉన్నాయి, నార్మల్ స్పైసీగానే ఉన్నాయి. ఇది పలావ్, ఇంకా ఇందులో మనం పలావ్లో ఇదే కారం. ఓకే, కనిపిస్తుందా? ఇది మనం మిక్సీ పట్టుకుందాం. పాప వచ్చి ఇది మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పేస్ట్ ఎలా మిక్స్ చేసుకోవాలో ఒకసారి చూడండి. సారీ, నేనైతే కొత్తిమీర, పుదీనా, మిరపకాయలు వేసిన, వీటితోటే మిక్సీ పట్టుకోవాలి. అవును, జీలకర్ర కూడా వేసుకోవాలి. 1 మినిట్. జీలకర్ర కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెమే, ఎక్కువ అవసరం లేదు. ఈరోజు నేను చేసే పలావ్ మీరందరూ కూడా తిని, ఓకే సారీ, నేను చేసింది మీరు చూసి నేర్చుకోండి.
వాటర్ వేయాలి, వాటర్ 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 ఇక్కడ. ఓకే, ఇది నేను ఓన్ వాయిస్ తోటే చేస్తున్నా, ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే క్షమించండి. మనం ఇప్పుడు నెక్స్ట్ మిక్సీ అక్కడ పడుతున్నాం కాబట్టి మనం గ్యాస్ ఆన్ చేసుకున్నాం అండ్ బాండి పెట్టుకున్నాం. చాలా వీలైనంత వరకు స్టీల్ వాటిలతోటే వండడానికే ట్రై చేయండి. ఎందుకు అంటే మా ఆయన చెప్పిండు అట్లాంటి వాటిలలో వండొద్దు అని. ఎలాంటివి అని అంటే ఏమైంది? అయ్యో, ఓకే ఓకే, ఇక చాలే చాలే. వాటర్ ఎక్కువ అయినట్టున్నాయి, కింద పడ్డట్టున్నది. ఓకే, సరిపోతుంది. మనం ఇలా పేస్ట్ పట్టుకోవాలి. ఇది కొంచెం పెరుగు పచ్చడి కూడా చేస్తే ఇది కొంచెం పక్కకు తీసి పెట్టుకోండి. పెరుగు పచ్చడిలో ఇది మిక్స్ వేస్తే చాలా బాగుంటుంది. కొత్తిమీర, పుదీనా, మిరపకాయలు అండ్ జీలకర్ర, చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఓకేనా? ఇది పక్కకు పెట్టుకుంటున్నా మిక్సీ బట్టి. నెక్స్ట్ ఇప్పుడు పెనం పెట్టేసుకున్నాం, మనం ఆయిల్ వేసుకుందాం ఇందులో. నా స్టైల్లో నేను వండుతున్నా, మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నా. మరీ ఎక్కువగా ఆయిల్ కూడా వాడొద్దు. మీకు పెనం కనిపించాలి కదా, ఇప్పుడు కనిపిస్తుందా? ఓకే, ఇది నా ఓన్ వీడియో. ఇన్ని రోజులు మా పాప హెల్ప్ చేసేది, కాకపోతే ఎప్పటికీ మా పాప ఉండదు కాబట్టి నేనే నా సొంతంగా చేసుకోవాలి అని చేసుకుంటున్నా. మీరు కూడా చూడండి, పలావ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఏమంటారు, నాది గ్యారంటీ. నేను చేసిన తర్వాత మీరు చూడండి, దాని తర్వాత ప్రాసెస్ కూడా చాలా ఈజీగానే ఉంటుంది. కాకపోతే నేను వీడియో తీసుకుంటా వండాలి కాబట్టి ఒక 1 అవర్ 2 అవర్స్ అయితే పడుతుంది ఖచ్చితంగా. మీరైతే మాత్రం హాఫ్ అన్ అవర్లో చేసేసుకోవచ్చు. నేను కూడా వీడియో లేకపోతే హాఫ్ అన్ అవర్లో చేసేస్తా. నూనె వేడైంది. ఇప్పుడు మనం ఇందులో వేసుకునే స్పైసెస్ ఉంటాయి. మా ఇంట్లో అన్నీ అయిపోయినాయి, షాప్లో నుంచి తెచ్చుకున్నాం. ఓకే, ఫస్ట్ అయితే మనం చికెన్ వండుకుంటున్నాం. చికెన్లోకి ఒక 3 బిర్యానీ ఆకులు వేయాలి. ఇలా కాకుండా కట్ చేసి వేసుకోండి. మా ఇంట్లో మసాలా అయిపోయింది, అందుకే ఇది షాప్లో నుంచి కొన్నాం. కానీ అన్ని మసాలాలు వచ్చినాయి ఇందులో. ఓకే, ఇది ఏమో పువ్వు నాకు తెలీదు, తెలియకుండా ఎలా వేసుకుంటున్నావమ్మా అనుకోవచ్చు. లడ్డు ఇదేం పువ్వే?
మా పాప ఏదో పేరు చెప్పింది, నాకు వత్తలేదు కానీ ఏదో ఆ పువ్వు అయితే. అండ్ దాని తర్వాత దాల్చిన చెక్క వేసుకోండి. నేను 3 వేసుకున్నా దాల్చిన చెక్క. ఫ్లేవర్ చాలా బాగుంటుంది చికెన్. దాని తర్వాత దీని పేరు కూడా నాకు తెలీదు, వేసుకోండి, మసాలాలో వచ్చాయి. దాని తర్వాత ఇవి లవంగాలు 2 వేసుకుంటున్నా. మళ్ళీ తినేటప్పుడు పిల్లలకి మళ్ళీ తింటుంటే కారం అవుతుంది, అందుకోసమనే నేను దంచి వేసుకుంటా. ఏంటి లవంగాలు. అండ్ దాని తర్వాత ఇప్పుడు వేసింది సాజీరా. ఓకేనా? ఇప్పుడు సాజీరా వేసిన, కానీ ఇంత మసాలా పట్టదు. 2 మాత్రమే ఇలాచి వేసిన నేను. ఈ మిగతా వచ్చేసి పలావ్లో కూడా కావాలి. ఓకేనా? నేను బిర్యానీ ఆకేసిన, 2 లవంగాలు, దాల్చిన చెక్క, ఇవి కూడా అయిపోయినాయి మా ఇంట్లో మసాలా. ఇవి దంచి, చిన్న రోలు ఉంది బుడ్డ రోలు, అందులో దంచి ఇవి చికెన్లోకి వేయాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది నా ఓన్గా చేస్తున్న వీడియో. ఇలానే మీకు ఓకే, నేను చెప్పింది ఎక్స్ప్లెయిన్ చేసింది మంచిగా ఉన్నది అని అంటే ఇలానే కంటిన్యూ చేద్దాం. కానీ మెయిన్ ఇది చాలా పలావ్కి చాలా టేస్ట్ ఇస్తుంది. దాని తర్వాత ఇలానే ఉంటుంది, గ్రీన్ కలర్లోనే ఉంటుంది. నేను వండే ఇప్పుడు పలావ్ ఫుల్ టేస్టీగా ఉంటుంది. యాక్చువల్గా దీనికి చికెన్ కాకుండా గోంగూర పప్పు అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఎప్పుడూ ట్రై చేయలేదు, ఒక్కసారి ట్రై చేసిన. కానీ ఇప్పుడు చికెన్కి బదులుగా గోంగూర పప్పు కూడా గోంగూర పప్పు అయితే బాగుంటుంది అనిపించేలాగా ఉంది. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఓకే, ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి. మనం ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. ఫస్ట్ నూనె అయితే వేడి అవ్వనివ్వండి. ఓకే, చిరిగింది. నూనె వేడైన తర్వాతనే మనం వేసుకోవాలి ఉల్లిపాయలు. నూనె వేడి అవ్వకముందు వేసుకుంటే చాలా టైం పడుతుంది. చాలా ఈజీ ప్రాసెసే, కాకపోతే నేను వీడియోలో మాట్లాడాలి కాబట్టి ఇక్కడ కొంచెం లేట్ అవుతుంది. యాక్చువల్గా ఇప్పుడు రెండు ఇటువైపు చికెన్ పెట్టేసిన, ఇటువైపు రైస్ పెడితే కూడా తొందరగా అయిపోయేది. కానీ నేను ఇప్పుడు ఇక్కడ పెట్టేసి లైవ్ మాట్లాడుతూ ఉంటే మీకు అర్థం కాదు కదా ఫస్ట్, అందుకోసమని ఫస్ట్ చికెన్ వండిన తర్వాతనే నేను రైస్ వండుతా. రైస్ అంటే పలావ్. రెండు పులావ్కి పలావ్కి చాలా వేరియేషన్ ఉందంట. ఇది ఎవరి ద్వారా తెలుసుకున్నా అంటే మా పాప ద్వారా తెలుసుకున్నా. పులావ్ అంటే చికెన్ అండ్ రైస్ మిక్స్ చేసేది పులావ్ అంట. పలావ్ అంటే సపరేట్గా వండేది. ఇప్పుడు నేను వండేది పలావ్, మా పాప ద్వారా తెలుసుకున్నా. ఓకే, మీరు కూడా చూడండి. ఆనియన్స్ అయితే ఫ్రై అవుతున్నాయి, కనిపిస్తుందని అనుకుంటున్నా మీకు.
ఇలా చూపించవచ్చా లేదా నాకు తెలీదు. ఓకే, ఇవి ఫ్రై అయిన తర్వాత మనం చికెన్ ఉడికేంతలా మళ్ళీ పక్కకు రైస్, పలావ్ రైస్ పెట్టేసుకుందాం. ఫస్ట్ చికెన్ ఫ్రై, ఈ ఆనియన్స్ ఫ్రై అవ్వాలి, కొంచెం కలర్ అయితే చేంజ్ అవ్వాలి ఖచ్చితంగా, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక టేస్ట్ ఉంటుంది, నార్మల్గా ఇలా ఒక టేస్ట్ ఉంటుంది. లడ్డు ఇది ఉట్టిగానే తగ్గిపోతుంది లడ్డు బ్రైట్నెస్ ఎందుకు ఫోన్ది?
కదిలితే అట్లనే అవుతుంది.
ఆహా, అట్లా అనకపోయినా ఏం పర్లేదా మరి? నేను టచ్ చేయకపోతే మళ్ళీ బ్రైట్గా వస్తుంది. అర్థమైందా?
ఇప్పుడు నువ్వు కదులుతావు కదా మమ్మీ, అది అట్లనే అవుతుంది, బ్రైట్నెస్ పోతుంది. నువ్వు సెట్ చేసుకోవాలి కానీ కదలకుండా ఉండాలి.
మనమైతే ఫస్ట్ ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాం. ఇది ఎక్కువ ప్రాసెస్ అని ఏమి అనుకోకండి. వీడియో లేకుండా అయితే మాత్రం తక్కువ ప్రాసెసే, తొందరగా కూడా అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్లో వండేయచ్చు. అంటే 1 kg chicken 1 kg rice అయితే హాఫ్ అన్ అవర్లో అయితే వండేసుకోవచ్చు. అంటే అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్లో అయితే వండేసుకోవచ్చు. ఈ వీడియో లైట్ ఫోకస్ అది మంచిగా ఉందా లేదా తెలీదు. నేను ఈ వీడియో పోస్ట్ చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ అయితే చెయ్యండి. నా దగ్గర పెద్ద రింగ్ లైట్ అవి ఇవి అయితే ఏం లేవు, నార్మల్గా చిన్న ట్రైపోడ్ ఉంటుంది, దాంతోనే వంట చేస్తున్నా. యాక్చువల్గా రోజు వండేది కూడా పెట్టండి అని చెప్పేసి చెప్తున్నారు కామెంట్స్లో. తప్పకుండా రెగ్యులర్గా అలానే చేస్తా ఇక మీదట. కానీ ఒకరే వీడియో తీసుకొని ఒకరే వంట చేయడం అంటే కష్టమే, కానీ అలవాటైపోతే ఏదైనా కష్టంగా అయితే ఉండదు అని నేను అనుకుంటున్నా. నేను ఈ రోజు నుంచే ఓన్గా వీడియోస్ చేయడం స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నా. యాక్చువల్గా మీకు అన్నీ చూపించేసి ఏమేం కావాలో రెసిపీకి సంబంధించిన అన్నీ చూపించేసి నేను వంట చేసుకోవచ్చు అలా అని అనుకుంటున్నా. ఓకే, ఆనియన్స్ అయితే ఫ్రై అవుతున్నాయి. అండ్ దాని తర్వాత మీకు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయినా, ఇంతకుముందు చూపించా కదా, పెనం అండ్ సారీ స్టీల్ వాటిలలో వండుకోవడానికే ట్రై చేయండి. అండ్ మట్టి పాత్రలు అంటే కుండలు ఉంటాయి కదా, మట్టి కుండలు, యాక్చువల్గా నేను అవి తెచ్చుకోవాలి. అందులో కూడా నేను రెసిపీస్ కాకపోతే కొన్ని పేలుతున్నాయి అంటున్నారు, అందుకోసమని భయపడి నేను అవి తెచ్చుకోవట్లేదు. చాలా వీడియోస్లో రీల్స్లో చూసిన నేను, అంటే అన్నీ అలా ఉంటాయా లేదా తెలీదు. ఫస్ట్ అయితే ఒక 2 తీసుకొచ్చుకొని వాడదామని అనుకుంటున్నా. మీరు కూడా అలా ట్రై చేయండి, మట్టి వాటిలలో చాలా టేస్టీగా ఉంటుందంట. నేను అందులో కుండ బిర్యానీ ఉండాలి అని చెప్పేసి చాలా డేస్ నుంచి అనుకుంటున్నా. స్టీల్ వాటిలోనే వాడండి.
ఒక టాపిక్ ఒకటే చాలు. మళ్ళీ ఎడిటింగ్ కష్టమవుతుంది. మళ్ళా ఇంత లాంగ్ వీడియో కూడా తీయకు, అవసరం లేదు.
ఓకే.
కావాల్సినప్పుడు మాత్రం తీసి మాట్లాడి కట్ చేసేసి అంతే. ఇంత అంటే మొత్తం వీడియో చూసుకుంటూ ఉండలేము కదా. అంటే ఎడిటింగ్ చేసినప్పుడు అవసరం లేని దగ్గర కట్ చేసే, టాపిక్ ఉన్నప్పుడు మాట్లాడు. ఒకటే దాని మీద లైక్.